మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పకి ఈ అపార్ట్మెంట్ లివింగ్ అనేది మూతపడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి ఇదంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூணு நாலு அஞ்சலுன்னு தெரியுது ஆபேசேவார் அன்ம இப்படி கூட இது இல்ல ஏதே ராஜமண்ட் சென்ட்ரல் ஜெயில் பெரு கோரி పాప ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన రోడ్డు అది కూడా ఖాళీ చేస్తారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు కిలోమీటర్స్ ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిఖమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లే ఎవరు ఇది మరీ అన్యాయం అండి కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండెకరాలు అలాట్ చేసుకుని అప్పటి రెండు కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి కూడా డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డు మొత్తం యాక్సెస్ లేదు